సాయి నామకరణ రహస్యం మహల్సాపతి నుండి మాతృత్వం వరకు. షిర్డీలోని సాయినాథ్ పాదాల వద్ద నిత్యం భక్తుల ప్రేమ ప్రవాహం నిలువడం ఒక అద్భుత దృశ్యం. ఖండోబా మందిర పూజారి మహల్సాపతి సాయిబాబాకు సాయి అని ప్రథమ నామకరణం చేశారు. ఈ నామం ఎంతో మందికి ఆధ్యాత్మిక బలంగా మారింది. సాయి పదం తన నోట నుండి అనాయాసంగా వెలువడింది. కాని దాని వెనుక గొప్ప అర్థం దాగుంది.
అందువలన శావడే ఇట్లనెను, షిరిడీ మసీదులో ఒక ఫకీరు గలరు. వారు గొప్ప సత్పురుషులు. యోగులు ఇతరులున్నను వారు అమోఘమైన వారు. పూర్వజన్మ సుకృతమున్నగాని మనము వారిని దర్శించలేము. నేను పూర్తిగా వారినే నమ్మియున్నాను. వారు పలుకున్నది ఎన్నడూ అసత్యము కానేరదు. నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడు నగుదునని వారు నన్ను ఆశీర్వదించి ఉన్నారు. కనుక వారి కృపచే తప్పక చివరి పరీక్షయందు ఉత్తీర్ణుడనయ్యేదను అనెను.
సా అంటే సగుణ మరియు ఆయి అంటే తల్లి. సాయి అంటే సగుణ తల్లి. ఈ నామం సాయిబాబా యొక్క మాతృస్వరూపం మరియు వారికి భక్తులపై ఉన్న అపారమైన ప్రేమను సూచిస్తుంది. ఇది భక్తుల ఎడల సాయిబాబా చూపుతున్న వాత్సల్యం మరియు రక్షణకు సంకేతం. సాయిబాబా ప్రేమ మరియు దీవెనలు.